హాయ్ మాస్టర్స్, నమస్తే. అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా వా ఆయన మనకిచ్చిన సందేశాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకుందామా మాస్టర్స్? చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవడం నేరం. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకోండి, వాటిని సాధించండి. హృదయంలో నిజాయితీగా ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనపడుతుంది. కష్టాలు నిన్ను నాశనం చేసేందుకు రాలేదు మాస్టర్స్. నీ శక్తి సామర్థ్యాలను బయటకు తీసి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి వచ్చాయి. నీ మొదటి విజయం తర్వాత అలక్ష్యం ప్రదర్శించవద్దు. ఎందుకంటే నీ రెండో ప్రయత్నంలో నువ్వు ఓడిపోతే నీ మొదటి గెలుపు అదృష్టం కొద్దీ వచ్చింది అని చెప్పడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అపజయాలు తప్పటడుగులని ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కావు మాస్టర్స్. భవిష్యత్తులో మనం ఏం చెయ్యకూడదో తెలిపే పాఠాలు అని చెప్తారు అబ్దుల్ కలాం గారు. నువ్వు సూర్యుడిలా ప్రకాశించాలి అంటే ముందు సూర్యుడిలా మండడానికి సిద్ధపడాలి కదా. అంతే కదా మాస్టర్స్, మనం ఏం చేయాలనుకుంటున్నామో దానికి రెడీగా ఉండాలి. నీ ప్రయత్నం లేకపోతే మీకు విజయం రాదు, కానీ మీరు ప్రయత్నిస్తే ఓటమి కూడా రాదు. ఆ విజయమే మిమ్మల్ని, ఆ ప్రయత్నమే మిమ్మల్ని విజయాల్ని చేస్తుంది. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు. కాబట్టి మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి. అంటే భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది కదా మాస్టర్స్. కళ అంటే నిద్రలో వచ్చేది కాదు, నిన్ను నిద్రపోనీయకుండా చేసేది మాస్టర్స్. ఇతరులను ఓడించడం సులువే, కానీ ఇతరులను గెలవడం కష్టం. ఇక్కడ ఇన్ని సందేశాలను మనకి ఇచ్చారు అబ్దుల్ కలాంజీ. మనలో ఉన్న శక్తిని మేల్కొల్పుకోవడానికి, మనల్ని మనం మోటివేషన్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి మాస్టర్స్. ఇలాంటి సందేశాలను మనకు అందించిన అబ్దుల్ కలాం గారికి ఒక్కసారి జై హో చెప్దామా? జై హో అబ్దుల్ కలాంజీ. మీరు మాకు, మా ముందు తరాల వారికి కూడా ఆదర్శంగా నిలిచారు. భారతదేశంలో ఇంకా ఎంతోమంది అబ్దుల్ కలాంలు తయారు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హో అబ్దుల్ కలాంజీ. ఈరోజు ఆయన ఇచ్చిన సందేశంలో మీకు బాగా నచ్చిన సందేశం ఏది? మిమ్మల్ని మీరు ప్రేరేపించుకున్న ఆ శక్తిని మేల్కొల్పుకున్న సందేశం ఏది తెలియజేయండి. ఒక్కసారి మనస్ఫూర్తిగా అబ్దుల్ కలాం గారిని తలుచుకుని ఆయనకి జై హో చెప్పండి మాస్టర్స్. జయంతి సందర్భంగా ఆయన కృతజ్ఞత తెలియజేసుకుందాం. జై హో అబ్దుల్ కలాంజీ. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you masters, thank you.